ఈ వస్తువులన్నీ ఎక్కడివి? ఎవరిచ్చారు?
అన్ని క్లారా ఇచ్చినవే.
క్లారా ఎక్కడుంది?
తన్ని పంపించేశాం. ఆటపాటలో సంఘం అని దేంతోనూ మనకు సంబంధం లేదు. రాబోయే కాలం ఇంకా కష్టంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. మనం ఎవరికి ఏ హామీ ఇవ్వలేము. అందుకే
ఆ, ఆ.
ఇప్పుడు నేను తన్ని కలవడానికే వెళ్తున్నాను. క్లారా నేను బయటుండి మీతో కమ్యూనికేట్ చేస్తాం.
క్లారా నిర్ణయం కరెక్టే, నేను చెప్పానని చెప్పు. తనని నమ్ముకునే కళాకారులు ఉన్నారు, తనకంటూ ఓ జీవితం ఉంది. ఏ ఒక్కరిని నమ్మద్దు, జాగ్రత్త.
మీరుండగా ఓ దొంగని ప్రెసిడెంట్ చేశారు కదయ్యా.
అయ్యా, మీరు చచ్చే వరకు మీరే ప్రెసిడెంట్ గా ఉండాలయ్యా. ఉంటే మీరు ప్రెసిడెంట్ గా ఉండాలి, లేదంటే మీ కొడుకుని ప్రెసిడెంట్ చేయండి అయ్యా.
అయ్యా, మాకు అమ్మగారు వచ్చిన సంతోషమేనయ్యా.
తప్పు జరిగిపోయింది. ఏది ఏమైనా వాడు మన ఊరోడు. ఒక్క దెబ్బ కూడా మీద పడకుండా వాడిని తీసుకురండి. మీ భూములిచ్చి ఐదు లక్షలు తీసుకెళ్ళండి.
ఆగండి ఆగండి ఆగండి, అందరూ విందు భోజనం చేసి వెళ్ళండి.
లేత మేక మాంసం అయ్యా, కడుపు నిండా తిను.
విందు భోజనం ఎలా ఉంది?
బద్రీని మీరు ఎప్పటికీ పట్టుకోలేరు. తను ఇక్కడే ఎక్కడో ఉన్నాడు. మీ అందరి ప్రాణాలకి ప్రమాదం ఉంది. మీరు మేక నరికినట్టు మీ తల నరుకుతాడు.
లోపలున్న డాక్యుమెంట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఆ లాకర్ ఓపెన్ అయితేనే నాకు ఎవిడెన్స్ దొరుకుతుంది.
యా, ఇది ఒక బ్లాక్ బాక్స్ లాంటిది. ఒక నార్మల్ హ్యూమన్ బ్రెయిన్ మూడు వందల పాస్వర్డ్స్ మాత్రమే క్రియేట్ చేయగలదు. ఆయన గురించి షార్ట్ గా చెప్పండి, పట్టేద్దాం.
బద్రి వాళ్ళ బాబు ఈ ఊళ్ళో చెప్పులు కుట్టుకుని బతికేవాడు. కానీ వీడు
ఆప్కి నజరో మే అర కిలో రా విమలా.
ఆగమ్మా. ఏంటి బద్రి, ఇందాకటి నుంచి మేము నిలబడి ఉంటే ఇప్పుడు వచ్చిన దానికి ఇస్తున్నావు?
అక్క, వయసుకుంటూ ఒక మర్యాద ఉందిగా.
ఏంటి వయసుకు మర్యాద ఉంది?
తన వయసుకే. నువ్వు లోపలికి రా.
ఈడి జన్మకు బాగుపడ్డు, రండే పోదాం.
బద్రే, ఏ బద్రే, గొడ్డుని జాగ్రత్తగా కట్టు, తోలు నాదే. బద్రే, రావుతర్ దగ్గర నుంచి ఒక కొత్త ఆర్డర్ వచ్చింది. వారానికి ఒక గొడ్డును నరకాలి. ఇక్కడ వారం అంతా కోళ్లతో సంపాదించేది ఒక గొడ్డుతో సంపాదించొచ్చు.
మనం ఏమైనా అహింసావాదులమా? నాకు అన్ని ప్రాణాలు ఒకటే. కానివ్వండి.
నా పరిస్థితి చూసావా? మూల శంకొచ్చిందిరా. రోజు రోజుకి ఒళ్ళు తగ్గిపోతోందిరా.
అయ్యో.
కూర్చో.
మన సిద్ధ వైద్యుడు ఓ మండలానికి పంది మాంసం తింటేనే రోగం నయమవుతుందన్నాడు.
నువ్వు పాపమా పంది పాపమా తెలియట్లేదా?
ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానురా.
ఆలోచించాను, నువ్వే పాపం. నీకోసం పంది చావచ్చు. పో.
ఏరా బద్రి, కోళ్ళ నరకడం మొదలు పెట్టావు, బ్రాహ్మణులకు దూరమయ్యావు. గొడ్డు నరకడం మొదలు పెట్టావు, హిందువుల్లో సగం మందికి దూరం అయిపోయావు. ఇప్పుడు చివరికి పందుల్ని నరుకుతున్నావు. ఇది హరాం అవుతుందిరా, నువ్వు ముస్లింలకి దూరం అయిపోయావు. నువ్వు ఎంత చెప్పినా వినవు, ఏదో ఒకటి చేయని ఇష్టం పో.
రే ఆగు.
ఏంట్రా?
ఇలా రా. పోరా.
కర్మరా.
రే మామా, పోరా.
అయ్యో
మామా
పోరా రే.
వారి మాంసం కొట్టున్న చోటు వెళ్ళి చూశాను. ఏడు కులాలకి ఏడు శ్మశానాలు, ఒక శిథిలమైన మండపం, ఒక ఏరు, ఓ సైడు వైష్ణవుల గుడి, ఓ సైడు శైవుల గుడి, పంచభూతాలు చుట్టూ ఉన్న చోటే వాడు కొట్టు పెట్టుకున్నాడు. వాడితో క్లోజ్ గా మూవ్ అయిన వాళ్ళ గురించి చెప్తే మనకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది.
ఇప్పుడు సంఘ నిర్వాహకులుగా ఉన్నారే వాళ్లే అప్పుడు కూడా తొత్తులు.
తాగే వాళ్ళు తాగొచ్చు, తినే వాళ్ళు తినచ్చు.
ఏంటి తొమ్మిది మందికి ఒక కోటరా?
ఎనిమిది కోటలున్నాయి.
బద్రి, ఒక కాల్ చేసుకుంటా, నీ ఫోన్ ఇవ్వా.
నాకోటి.
ఏంటి బద్రి, పాస్వర్డ్ పెట్టుకుంటా ఉంచా?
ఎందుకు పాస్వర్డ్?
ఇదిగోరా.
నీ ఫోన్లో ఉన్న సీక్రెట్స్ మిగతా వాళ్ళకి తెలియకూడదు కదా.
ఏదైనా పాస్వర్డ్ చెప్పండి రా.
మాంసం కొట్టు.
అదేం పేర్రా?
కోటర్ని పెట్టండి రా, ఎవరికి డౌట్ రాదు.
ఉండు, బ్లాక్ కోట్ ఇది ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
రే, చదువుకున్న వాళ్ళేనా మీరు? నా రహస్యాల్ని కాపాడడానికి మీరు పాస్వర్డ్ పెడతారా? అయినా కాపాడుకోవడానికి అందులో ఏం లేవు. పోనివ్వు. जिंदगी एक सिगरेट का धुआं जैसा है, वो जाएगा कहाँ पता नहीं. ఓ హిందీ స్వామీజీ ఇటువైపు నడిచి వెళ్తూ చెప్పిన సిద్ధాంతం, జీవితం అనేది ఓ సిగరెట్ పొగ లాంటిది, అది ఎటువైపు వెళ్తుందో మనకి తెలియదు. దాన్ని కంట్రోల్ చేయాలనుకున్నవాడు పెద్ద మూర్ఖుడు. కానీ మీరు ఎటు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకి అతడే ప్రాణం. కులం తక్కువని విద్య నేర్పని గురువు బొమ్మగా నిలిపాడు, బొమ్మ గురువుగా చేసుకుని బాణ విద్యలో పెరిగాడు.
మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకి తరగని
ఆ, పట్టుకోండి పట్టుకోండి, టైం అవుతుంది టైం అవుతుంది. ఇదిగోండి, త్వరగా తాగండి. ఇదిగో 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 తీసుకో, ఇదిగో.
తీర్మానం ఒకటి, హుండీని లెక్కపెట్టి వ్యవసాయం కోసం ఏర్లు, కాలవలు, చెరువుల్లో అన్నిట్లో పూడికలు తీయడం. తీర్మానం రెండు, పూర్తి కాని దేవుడి విగ్రహాలను త్వరగా పూర్తి చేసి గుళ్ళో జాతర నిర్వహించాలి.
నాకు తీర్మానం నంబర్ వన్ ఓకే. దానికోసం నా మాంసం కొట్టు తరపున వెయ్యి ఒక రూపాయలు ఇస్తాను.
నాకా? ఇదిగో వస్తున్నాను. మరి ఆ అమ్మాయిని మాత్రం అడిగావు.
ఆ హుండీని లెక్క పెట్టే వాళ్ళ పేర్లు చదువు.
హుండీ కానుకలను లెక్క పెట్టబోయేది వరదయ్య, రెండు మాధవరావు, మూడోది కాళీ.
ఖజానా ఖాళీ. ప్రజలారా, ఇలా చూడండి, నాకు ఈ ముగ్గురు మీద అనుమానంగా ఉంది. వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి, చెప్తున్నా. అంతే, పంచాయతీ అయిపోయింది. పోండి పోండి పోండి, అందరు పోండి.
ఉద్యోగం రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామికి అప్లికేషన్ పెడుతున్నారు, ప్రమోషన్ రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామికి అప్లికేషన్ పెడుతున్నారు.
వరదయ్య బిడ్డ ప్రాణాలకి ఆపద. హుండీలోని నగదు నగలని మూటగా కట్టి ఉత్తర దిక్కున పెట్టండి. మూట చేతికి అందగానే వరదయ్య బిడ్డని క్షేమంగా ఇంటికి తిరిగి పంపిస్తాం.
వరద, ఏడవకు, బాధపడకు వరద. జనం కానుకలిచ్చేది దేవుడు కాపాడుతాడని. ఈ కానుకలు ఇచ్చి బిడ్డను కాపాడదాం, ఏమంటావు?
అలాగేనండి. దిగులు పడకు వరద, నీ బిడ్డకేం కాదులే.
మా బిడ్డని కాపాడి దేవుడు అయ్యావు. దేవుడిలా ఉంటూ ఈ ఊరిని కాపాడు.
ఏంటయ్యా ఇది?
హత్య జరిగిపోయింది. నేనే చంపానని ఒప్పుకొని జైలుకి వెళ్ళడానికి ఒక మనిషి కావాలి. అది ఎవరో అన్నగారు చెప్తారు.
రే యువరా, ఇదిగో మా వాళ్ళు ఎంతో మంది మీద అబద్ధపు కేసులు పెట్టి విచారణ ఖైదీలుగా లోపలుంచారు. వాళ్ళల్లో ఒకటిగా నేను వెళ్తాను.
నేను వెళ్తానండి. ఇక్కడ జైలుకి వెళ్ళటానికి చాలా మంది ఉన్నారు. న్యాయం కోసం బద్రీలా నరికే వాళ్లే మాకు కావాలి.
నేను వెళ్తానా? కత్తిలా ఇవ్వండి.
బాయిని జైలుకి పంపించండి. బద్రీని ఊరు నుంచి తరిమే.
అలాగే అన్నగారు.
ఇంతవరకు కోళ్ళు, మేకలు, గొడ్లు, పందులను ఎన్నో హత్యలు చేశాను. మొదటిసారి ఓ మనిషిని హత్య చేశాను. నన్ను దేవుడు అంటున్నారు. నేను దేవుడినేం కాదు, నన్ను అరెస్ట్
రే, ఉండరా. ఇలాంటి వాళ్ళు ఈ ఊరికి అవసరం.
బాయ్ బాయ్.
మీరు నన్ను నాయకుడు అంటున్నారు, జనం వాణ్ణి దేవుడు అంటున్నారు. నాయకుడు గొప్ప, దేవుడు గొప్ప?
దేవుడే.
అయితే మరి దేవుణ్ణి ఊళ్ళోంచి తరిమేయడం కరెక్టే కదా?
కరెక్టే అనగారు.
ప్రజలు ఎప్పుడైతే వాణ్ణి దేవుడు అన్నారో అప్పుడే వాణ్ణి ఊరి నుంచి తరిమేశాను. బయటుండే వాడు సమస్యలు తెస్తున్నాడు. ఆరేళ్లైనా సరే వాడిని చంపలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ ఊళ్ళోకి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు.
నేను ఎన్నో పాస్వర్డ్స్ ట్రై చేసి చూశాను. మాంసం కొట్టు, చెరుకు, క్వార్టర్, విస్కీ, బ్రాండీ, జంతికలు, ఆవకాయ్, పంది, గొడ్డుతోలు, కొవ్వు, అద్వైతం, ద్వైతం, వశిష్టాద్వైతం, క్లారా, కూలింగ్ గ్లాస్, పోరాటం, విప్లవం, లాభం, ఆ డ్రాయర్, అంతెందుకు నాగభూషణం అని మీ పేరు కూడా ట్రై చేశాను. ఈ విషయంలో నేనేమి చేయలేకపోతున్నాను. Mister Badri is something great.
రేయ్, దిగి పోరా. ఓ ఇడియట్, నా టైం వేస్ట్ చేశాడు. కొన్ని పథకాలు నిన్ను నమ్మి అనౌన్స్ చేయబోతున్నాను. భూములన్నీ తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్ పేరుతో విఎం గ్రూప్కి చేరాలి. ఎవరైనా ఎదిరించి గొడవ చేసినా పోరాడినా వాళ్ళని అక్కడే లేపేయాలి. రిజిస్ట్రేషన్ పూర్తయ్యేలోగా బద్రీని అంతం చేయడమే నేను నీకు ఇచ్చే అసైన్మెంట్.
సార్, ఇప్పుడు పాతకాలం అంతా మారింది సార్. అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది. మీరు బర్త్డే కదా లేపేయమంటున్నారు, మేము లేపేస్తాం. ఇదిగో, ఇది కేవలం అడ్వాన్సేనయ్యా. రేయ్, ఈ రోజు నుంచి ఇది రైతు సంఘం కాదు, పోలీస్ స్టేషన్.
Okay sir.
రేయ్,
ఆ?
లరా.
నమస్కారం అయ్యా.
రేయ్, బద్రి ఎవడో నీకు తెలుసా?
అతని ఊరికే తెలుసుండయ్యా.
అలాగా, ఆ బడ్డీ కొట్టుకెళ్ళి ఓ ప్యాకెట్ సిగరెట్టు లైటరు తీసుకురా. రేయ్, గుట్కా ఉంటుంది కానీ లేదంటాడు.
ఆ,
అయ్యగారు అడిగారని చెప్పు.
సరేనండి అయ్యా.
సార్, మనకు సమాచారం వచ్చింది ఈ కొండ ప్రాంతం అని.
సమాచారం నిజమేనయ్యా, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
దాని ఇలా విసురు.
ఉమ్.